హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో pulihora ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అచ్చంగా గుళ్ళో ప్రసాదంలా రుచి వచ్చేలా నేను చెప్పే ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. 5-6 మిరియాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే చిటికెడన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. 3 ఎండుమిర్చి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇందులో ఖచ్చితంగా ఇంగువ వేసుకోవాలండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నేను ముందుగానే హాఫ్ అన్ అవర్ చింతపండుని ఇలా నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని రసం తీసుకున్నానండి. చిక్కటి రసం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేసుకొని రసం మొత్తం దగ్గర పడే వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. రసం మొత్తం ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో 1 కప్ వరకు నేను ఆల్రెడీ రైస్ వండి పెట్టుకున్నది తీసుకుంటున్నానండి. 1 కప్పు. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. కొద్దిగా ఆవపొడి కూడా వేసుకోవాలి. ఆవపొడి కూడా చాలా రుచిగా ఉంటుందండి ఇందులో వేయడం వల్ల. చూస్తున్నారు కదా, మొత్తం ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే pulihora రైస్ రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you.